ఏ రోజు గుడికి రాలేదు పాపం, అప్పుడప్పుడు వచ్చాడు. క్రిస్మస్ నాడు వచ్చాడు, 31st నైట్కి వచ్చాడు. ఎందుకంటే మరి 31st night నాడు నైట్ సంగతి ఏంటంటే చెప్పండి, 31 రాత్రి అనగానే ఏమనుకున్నాను, 31 పచ్చి అబద్ధాలు. దేవా ఇంతకాలం ఏదో జరిగిపోయింది, ఈ రాత్రి నుండి దేవా మీకు మాటిస్తున్నాను, ఈ 2017కి సేమ్ పోయిన సంవత్సరం ప్రార్థనలాగా ఉంది. అదే అదే తండ్రి, సేమ్ సేమ్ అదే సేమ్ జెరాక్స్, ఏం టెన్షన్ ఏం లేదు. 31st night 2016 ఏం చేసావో 2015 అదే చేసావు. ఇదా ఏ రోజు నీ ఆత్మను నీవు అప్పగించకుండా, దేవుని దగ్గరకు రాకుండా, మీటింగులు పెట్టించకుండా, సభలకు రాకుండా, దేవునికి ఇవ్వకుండా, ఏమీ చేయకుండా హైదరాబాద్లో ఊరి మీద తిరుగుతూ తిరుగుతూ హుసేన్ సాగర్కి వెళ్ళి చూసుకొని చచ్చిపోయావు కదా నువ్వు. అలాంటి వాడివైన నీవు ఎక్కడో బస్సు గుద్దేస్తే చచ్చిపోతే చచ్చిపోయిన శవాన్ని తీసుకొచ్చిన తర్వాత నేనేమని ప్రార్థన చేయాలి? ఈ దాసుని ఆత్మను నీ సన్ని. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వెవరు, నీదే వెళ్దో, నువ్వే తినగలేవు. యేసు మాట్లాడుతున్నాడు. ఎవరు మాట్లాడాలి? ఎవరు ఆత్మను అప్పగించుకోవాలి? ఆయనే ఆత్మ అప్పగించుకోవాలి. నీకు నువ్వే అప్పగించుకోవాలి. నీకు నువ్వే అప్పగించుకోవాలి. నువ్వే దేవుని తెలుసుకోవాలి. నువ్వే దేవుని దగ్గర రావాలి. నువ్వే దేవునికి ఇవ్వాలి. నువ్వే దేవుని గురించి పాడాలి. నువ్వే దేవుని గురించి చెప్పాలి. ఇవ్వాల్సిందంతా నువ్వు. నువ్వేమంటావు ప్రార్థన చేస్తూ? ప్రభువా నన్ను నడిపించు తండ్రి. నడిపించాలా? అన్నం తింటూ ఎప్పుడైనా అన్నావా ప్రభువా తినిపించు తండ్రి? ఏమంటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎక్కువ ఎక్కువ ప్రార్థన అయితే మాంసం కూర దాసేస్తారని భయం. ఏంటి నడిపించాలా? ప్రభువా కాపురానికి వెళ్తున్న తండ్రి, కొత్త తెలీదు తండ్రి, శోభనం ఎలా ఉంటుందో అన్నావు ఎప్పుడైనా? లోన ఎప్పుడు గ్లాస్తో వస్తుందా పాలతో వస్తుందని ఇక్కడ మాత్రం నడిపింపొద్దు ఆయనకి కదా. ప్రభువా దేవుని పని చేసేటట్టుగా చెయ్యండి తండ్రి. నువ్వు డ్యూటీకి నువ్వు మాత్రం వెళ్తావు. నిన్ను నీవు అప్పగించుకోవాలి.